హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము మన KIBHO కంపెనీలో ఉన్నటువంటి అంటే ఎక్కువ మందికి ఉన్నటువంటి మేజర్ డౌట్ గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. అంటే ఎక్కువ మంది అడుగుతున్నది ఏంటంటే, సార్ 500 రూపాయలతోటి మీరు సుమారుగా ఇప్పుడు 80 లక్షల మంది కస్టమర్స్ వచ్చారు కదా, 500 ఇంటూ 80 లక్షలు అంటే సుమారుగా 400 క్రోర్స్ మీరు కలెక్ట్ చేసేసారు. ఆ డబ్బులు ఎక్కడ పెడుతున్నారు పెట్టుబడిగా, ఏ బిజినెస్ చేస్తున్నారు, ఏ వ్యాపారం చేసి మాకు ఇంతంత డబ్బులు ఇస్తున్నారు, అలాగే ఈ డబ్బులు ఎక్కడికి పోతున్నాయి అనేది ఎక్కువ మంది అడుగుతున్నటువంటి కామన్ క్వశ్చన్. నేను ఇప్పుడు దాంతోపాటుగా ఆ డౌట్తో పాటు ఇంకొకటి కూడా మీకు క్లియర్ చేయబోతున్నాను. అసలు KIBHO ఎలా వర్క్ చేస్తుంది, KIBHO ఎలా రన్ అవుతుంది, KIBHO company run అయ్యే విధానం మీకు ఇప్పుడు చెప్తాను. ఇది ఖచ్చితంగా వినండి ఫ్రెండ్స్, చాలా చాలా ఇంపార్టెంట్. ఇది మీకు అర్థమైందంటే నాకు తెలిసి కిబోని ఈ 125 డేస్ పరిగెత్తిస్తారు మీరు సీరియస్లీ. సో ఇది ఒక్కసారి జాగ్రత్తగా వినండి. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, మన డబ్బులు తీసుకొని కంపెనీ వ్యాపారం చేస్తుంది అంటే మన డబ్బులు తీసుకొని వ్యాపారం చేసి మనకే వడ్డీలు ఇవ్వటమో, లేకపోతే శాలరీస్ ఇవ్వటమో, లేకపోతే మార్కెటింగ్ స్టాఫ్కి కమిషన్స్ ఇవ్వటమో ఇలా చేస్తుంది. ఆఫీసులు పెట్టి రకరకాల మీరు తెలుసు కదా, చాలా కంపెనీస్ మీరు చూశారు. ఇలా చేస్తుంది అంటే వాటి జోలికి వెళ్ళొద్దు. సీరియస్గా చెప్తున్నాను, మీకు ఎన్నో ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి, అది ఎప్పటికీ సాధ్యం కాదు. నేను చాలాసార్లు విన్నాను ఈ ప్లాన్స్, సార్ మీరు రండి సార్, మీరు చాలా చాలా చేయొచ్చు, మీరు మీకు అంతా మీ కమిషన్ వస్తుంది, ఇటు వస్తుంది అటు వస్తుంది, ఎన్నెన్నో చెప్పారు. కానీ అది నమ్మవద్దు. ఎందుకంటే ఎప్పటికీ కూడా మన డబ్బులతో వ్యాపారం చేసి మనకే డబ్బులు వస్తాయి ఇచ్చుతాము అంటే అది ఏదో ఒక రోజు ఆ ఫెయిల్యూర్ అనేది చూడాల్సింది. వ్యాపారం అంటేనేంటి, బిజినెస్ అంటేనే సక్సెస్ అండ్ ఫెయిల్యూర్ రెండు ఉంటాయి. సక్సెస్ అయిన రోజులు అన్ని రోజులు బాగానే ఉంటాయి. ఒకరోజు ఫెయిల్యూర్ అయినప్పుడు ఆయన ఎంత మంచి ఎండి అయినా కూడా ఏం చేయలేడు పాపం, ఆటోమేటిక్గా దాన్ని క్లోజ్ చేసుకుని వెళ్ళాల్సిందే. అందుకే చాలా కంపెనీస్ క్లోజ్ అయిపోయినాయి. కాబట్టి దయచేసి వాటి జోలికి వెళ్ళొద్దు. మన కంపెనీ విషయానికి వచ్చేసరికి మన KIBHO company, మీరు ఎవరైతే మనమందరం ఎవరైతే కాయిన్స్ కొనుక్కుంటున్నామో ఆ డబ్బులతోటి మన కంపెనీ ఎక్కడ వ్యాపారం చేయదు. సరే, ఏం జరుగుతూ ఉంది అసలు? ఈ కాయిన్స్ కొనుక్కున్న డబ్బులు, ఈ 500 రూపాయలతో మనం KIBHO సేవింగ్ అకౌంట్ ఓపెన్ చేస్తున్నాం కదా, మనం KIBHO సేవింగ్ అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు ఎన్నో వేల మంది కొంటున్నారు. ఎవ్రీడే మన కాయిన్స్లో మన KIBHO సేవింగ్ అకౌంట్ ఓపెన్ చేసి కాయిన్స్ కొనుక్కుంటున్నారు. ఈ డబ్బులంతా ఎక్కడికి పోతున్నాయి, అలాగే పాత వాళ్ళకి డబ్బులు ఎలా వస్తున్నాయి, అంతంత డబ్బులు ఎక్కడి నుంచి ఇస్తున్నారు అనేది చాలామందికి ఉన్నటువంటి క్వశ్చన్. ఇక్కడ మీరు కొంచెం బాగా జాగ్రత్తగా విన్నట్లయితే మీకు కంపెనీ ఎప్పుడైనా సరే ఇచ్చేది కాయిన్స్ మాత్రమే, ఎక్కడా కూడా డబ్బులు మీకు ఇవ్వదు. ఏ రోజు కూడా కంపెనీ గ్యారంటీ చెప్పలేదు దేనికి, రేటుకు కూడా. కంపెనీ ఇచ్చేదేంటి, కాయిన్స్కి మాత్రమే గ్యారంటీ. నేను కాయిన్స్ మాత్రమే ఇస్తాను, ఆ కాయిన్స్ని మీరు ఆ రోజున్న రేటు ప్రకారం మీరు ఎక్స్చేంజ్ చేసుకోండి. ఎక్కడది, KIBHO ఎక్స్చేంజ్లో ఎక్స్చేంజ్ చేసుకోండి. అంటే ఎక్స్చేంజ్ అంటే ఏంటి, ఒకరినొకరికి ట్రాన్స్ఫర్ చేసుకోవటం.
నా దగ్గర ఉన్న కాయిన్స్ ఇంకొకరికి, వాళ్ళ దగ్గర ఉన్న కాయిన్స్ నాకు ఇలా ఎక్స్చేంజ్ చేసుకోండి అని కంపెనీ చెప్పడం జరిగింది. అంతేకాని కంపెనీ డబ్బులు మాత్రం మీకు ఇవ్వదు. ఇచ్చేది ఎవరో తెలిసిన కాయిన్స్ని కొనుక్కునేవాళ్ళు. ఎవ్రీడే కొంటున్నారు చూడండి, మీకు దగ్గర దగ్గర 40,000 నుంచి 50,000 మంది ఎవ్రీడే మన కంపెనీలో సేవింగ్ అకౌంట్ తీసుకొని, కిభో సేవింగ్ అకౌంట్ తీసుకొని కాయిన్స్ కొనుక్కుంటున్నారు వాళ్ళు. ఎన్ని వస్తున్నాయి ఈరోజు వాళ్ళకి? 111 రూపాయల చొప్పున 4.5 కాయిన్స్ వస్తున్నాయి 500కి. అంటే పాత వాళ్ళు అమ్ముతున్నారు, కొత్త వాళ్ళు కొంటున్నారు. ఈ కాయిన్స్ని ఇచ్చేది కూడా ఎవరో తెలిసిన పాత వాళ్ళమే. మనము 40 లక్షల మంది కాయిన్స్ అమ్మాము మొన్న, నాన్ స్టేకబుల్ క్యాష్ కాయిన్స్. ఆ 40 లక్షల నాన్ స్టేకబుల్ క్యాష్ కాయిన్స్కి డబ్బులు ఎవరు ఇస్తారు? కంపెనీనా? నో, కంపెనీ 1 రూపీ కూడా ఇవ్వదు. 1 రూపీ కూడా మీకు ఇవ్వదు. కంపెనీ జస్ట్ కాయిన్స్ మాత్రం ఇస్తుంది. అవి మీరు అక్కడ అమ్మారు, ఆ అమ్మిన కాయిన్స్ని ఎవరు కొంటున్నారు తెలిసిన? కొత్తగా వచ్చేవాళ్ళు కొంటున్నారు. ఎవ్రీడే వస్తున్నారు చూడండి, సేవింగ్ అకౌంట్ ఓపెన్ చేసుకుని వాళ్ళు కొంటున్నారు, వాళ్ళు మీకు ఇస్తున్నారు. కంపెనీ ఇక్కడ ఏం చేస్తుందో తెలిసిన జస్ట్ మీడియేట్ చేస్తుంది. జస్ట్ మీడియేట్ చేస్తుంది అంటే ఎక్స్చేంజ్ చేస్తుంది అంతే. అక్కడ అమ్మారు, కొత్త వాళ్ళు వచ్చి కొంటున్నారు, పాత వాళ్ళు అమ్మారు, కొత్త వాళ్ళు వచ్చి కొంటున్నారు. అక్కడ మీడియేట్ చేస్తుంది, ఎక్స్చేంజ్ చేస్తుంది కాబట్టి ఆ ఎక్స్చేంజ్ ఛార్జెస్, ఆ హ్యాండ్లింగ్ ఛార్జెస్ తీసుకుంటుంది. ఆ ఛార్జెస్తోనే మన కంపెనీ ట్యాక్స్ పే చేయడం జరుగుతుంది ఇండియన్ గవర్నమెంట్కి. అలాగే కంపెనీ మెయింటెనెన్స్, సాఫ్ట్వేర్ మెయింటెనెన్స్ కావచ్చు, ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి ఇది ఫ్రెండ్స్, కంపెనీ ఎక్కడా కూడా మీకు డబ్బులు ఇవ్వదు. మీకు మొబైల్ విన్ అవ్వండి కాయిన్స్ ఇస్తుంది, బైక్ విన్ అవ్వండి కాయిన్స్ ఇస్తుంది, కారు విన్ అయినా కూడా ఈఎంఐ కాయిన్స్ ఇస్తుంది, అన్ని కాయిన్సే ఇస్తుంది, డబ్బులు ఇవ్వట్లేదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. మీకు 2021లో మన కాయిన్ రేట్ ఎంత ఉంది? 50 పైసాతో స్టార్ట్ అయింది. అక్టోబర్లో 50 పైసాతో స్టార్ట్ అయ్యి, అంటే అప్పుడు 1 రూపీకి 2 కాయిన్స్ వచ్చేటివి. 500కి సుమారుగా 500కి ఎన్ని వచ్చేటివి? 1000 కాయిన్స్ వచ్చేటివి. ఈ 1000 కాయిన్స్ ఈరోజు ఎంత రేట్ అయింది? ఒక్క కాయిన్ 111 రూపాయల 15 పైసలు. 111 రూపాయలు తీసుకోండి, ఎంత అమౌంట్ అయింది? 1,11,000. చూడండి ఫ్రెండ్స్, 500 రూపాయలని 1 ఇయర్లో 1,11,000 చేసే వ్యాపారం ఏదన్నా ఉందో చెప్పండి. మన కంపెనీ ఇవ్వగలదా? మన సుప్రీం సీఈఓ గారు ఇవ్వగలరా? ఇలా ఎంతోమంది 500 రూపాయలు పెట్టుకుని వాళ్ళందరికీ 1,11,000 ఇవ్వాలంటే ఎలా సాధ్యమవుతుంది చెప్పండి? సో ఇది ఇంపాసిబుల్. ఇది ఎక్కడ పాసిబుల్ అంటే క్రిప్టోలో పాసిబుల్. అది కూడా ఎలా అంటే కంపెనీ వల్ల కాదు, అది కొత్త కస్టమర్ కొంటున్నారు. వాళ్ళు 50 పైసలు కొని మీకు ఎంత అమ్ముతున్నారు? 111 రూపాయలకు అమ్ముతున్నారు. అందుకే కదా వాళ్ళకి 1000 కాయిన్స్ వచ్చాయి, కొత్తగా వచ్చే వాళ్ళకి 4.5 కాయినే వస్తుంది. కాబట్టి డబ్బులు ఇచ్చేది ఎవరు? కొత్త కస్టమర్స్.
ఎవరికి ఇస్తున్నారు? పాత కస్టమర్కి ఇస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ జరిగేది. సో మీకు ఇప్పటికి అర్థమైపోయింది అనుకుంటున్నాను. ఎక్కడా కూడా కంపెనీ డబ్బులు ఇవ్వదు, కాయిన్స్ ఇస్తుంది. మీకు డబ్బులు ఇచ్చేది కొత్త కస్టమర్. ఎవరికి ఇస్తున్నారు? పాత కస్టమర్కి. సింపుల్. సో ఇది ప్లాను, అంటే మన కంపెనీ రన్ అయ్యే విధానం ఇది. ఇది మీకు అర్థమైందంటే మాత్రం మీకు ఆటోమేటిక్గా హ్యాపీగా బిజినెస్ అనేది వీళ్ళు చేయొచ్చు. నెక్స్ట్ ఫర్దర్ ఇంకా ఏమేమి డౌట్స్ ఉన్నా అవి కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. మీరు.